నమస్తే, నేను Sahasra, welcome to our channel. So ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ అందరిలో ఒక ఉత్కంఠ, ఎవరు గెలుస్తారో ఎవరు గెలుస్తారా. కొంతమంది గ్రౌండ్ సర్వే చేస్తుంటే మరికొంతమంది మాత్రం ఆన్లైన్ సర్వే కూడా చేస్తూ ఉన్నారు. అయితే అందులో కొంత భాగంగా కొన్ని సర్వేలు ఈ మధ్యన బయటికి తీసుకురావడం, అవి కొన్ని లీక్ అవ్వడం కూడా చూసాము. ఐప్యాక్ చేసిన వాళ్ళ సర్వే ycp వాళ్ళు చేసుకున్నారు, అది లీక్ అయ్యి చాలా వైరల్ అయింది. సో అలాంటిదే ఇంకో సర్వే లక్నో స్టేట్ వాళ్ళు ఏపీలో రాజకీయాలు చాలా బాగున్నాయని చెప్పేసి ఒక సర్వే చేశారు. అదే Society for Global Entertainment and Development of Lucknow. మరి వాళ్ళు చేసిన సర్వే ఏం చెప్తుంది, అసలు అందులో వివరాలు ఏంటి, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు హేమసుందర్ గారు. సో పొలిటికల్ అనలిస్ట్ హేమసుందర్ గారితో ఇవన్నీ ఇప్పుడు మాట్లాడదాం మనం. నమస్తే అండి Sir.
నమస్తే అమ్మా.
Lucknow Society for Global Enlightenment and Development వారు చేసిన సర్వే ఏం చెప్తుందంటారు?
అంటే Latest Survey రోజుకు ఒక సర్వే వస్తుంది, ఒకటో కాదు ఒక నాలుగైదు సర్వేలు కూడా వస్తున్నాయి. అంటే గతంలో కొంతమంది చేసిన సర్వేలు ఉన్నాయి. Latest Survey అంటే వా పొలిటికల్లో హీట్ ఏంటంటే రోజు రోజుకి మారుతూ ఉంటుంది. అంటే ఏ సర్వేని నమ్మాలి, ఏ సర్వేని నమ్మకూడదు అనేది సెకండరీ. ఓవరాల్గా ఈ సర్వేల్లో కొన్నిట్లో నిజాలే ఉంటాయి, కొన్నిట్లో ఏంటంటే కల్పితమైన ఆ పార్టీలు కల్పించి చేసే సర్వేలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే జనాల మైండ్ గేమ్ అనమాట ఇది. ఎన్నికలు అనేవి మైండ్ గేమ్ కాబట్టి ఆ మైండ్ గేమ్ని ఎట్లా డైవర్ట్ చేద్దామా అనేది సర్వేలను కూడా ఉపయోగించుకుంటారు, సర్వేలని ఉపయోగించుకుంటారు, లేకపోతే ఆస్ట్రాలజీ ప్రిడిక్షన్స్ని ఉపయోగించుకుంటారు. ఇట్లా రకరకాల పద్ధతుల్లో మేనిఫెస్టోల ద్వారా కొంత మైండ్ గేమ్ ఆడుతూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటాయి ఏ పార్టీ అయినా సరే. ఇప్పుడు వచ్చిన సర్వే ఏంటంటే వీళ్ళు లక్నో వాళ్ళు చేశారనేది Latest Survey కాబట్టి వీళ్ళ సర్వే ప్రకారం ఒకసారి చూద్దాం. వాళ్ళు ఏంటంటే ఇచ్చాపురం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటూ వచ్చారమ్మా.
ఏ నాయకుడికైనా ఆది కానీ అంతంగాని ఇచ్చాపురం అని అంటారు. సో మరి అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడ లాస్ట్ ఏదంటే నెల్లూరా?
ఇక్కడికి వచ్చేసరికి చివరికి వచ్చేసరికి one seventy five one seventy five అంటారు కాబట్టి కుప్పంకి వచ్చేసరికి బాబు గారి నియోజకవర్గం కుప్పం, అక్కడ మొదలుపెట్టి కుప్పం దగ్గరికి ఎండ్ అయ్యారు వీళ్ళు. ఎవరు మెజార్టీలు కూడా ఇచ్చారు వీళ్ళు, ఎవరికి ఎంత మెజార్టీ రావచ్చు అనేది కూడా చెప్పారు. మరి ఇచ్చాపురంకి వచ్చేసరికి tdp కైమోసి పోతుంది అని చెప్పుకుంటూ వచ్చారు వాళ్ళు. ఇక్కడ దాదాపు ముప్పై నాలుగు వేల ఆరు వందల మెజార్టీ ఇచ్చాపురంలో వస్తుందని చెప్పారు. ఆ తర్వాత వచ్చేసరికి వాళ్ళు ఇచ్చిన tdp కి ఇచ్చింది ఏంటంటే పలాస ఒకటి ఇచ్చారు, అలాగే టెక్కలి ఇచ్చారు.
ఇక ఈ ఉత్తరాంధ్ర మొత్తం కూడా మనకి tdp అన్నట్టు కనబడుతుంది.
tdp అన్నట్టుగా ఎక్కువ tdp ఇచ్చారు. తర్వాత ఏంటంటే టెక్కలి tdp కి ఇచ్చారు, పాతపట్నం ఇచ్చారు, శ్రీకాకుళం ఇచ్చారు, ఆముదాల వలస ఇచ్చారు. అలాగే ఇచ్చారులు ఏంటంటే వీటి కూటమిలోని బీజేపీకి ఇచ్చారు కాబట్టి ఇచ్చారులు కూడా బీజేపీకి ఇచ్చుకుంటూ వచ్చారు.
అయితే ఇంకొక విషయం ఏంటంటే ఉత్తరాంధ్రలో ఎక్కువగా బొత్స కుటుంబం రాజకీయంగా నిలదొక్కుంది అని అంటారు. మరి బొత్స ఈసారి ycp లో ఉన్నారు కదా, మరి ఏ పోటీ ఇచ్చే అవకాశం ఉందా గట్టిగా?
అది మనం ఆ నియోజకవర్గాల గురించి చూద్దాం. మనం అక్కడి నుంచి వస్తాం, శ్రీకాకుళం దగ్గర మొదలు పెట్టుకుని వస్తున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఏంటంటే నరసన్నపేట ఇచ్చారమ్మా. నరసన్నపేటలో తక్కువ పదిహేడు వేలు చిల్లర ఇచ్చారు వాళ్ళు మెజార్టీ. రాజాం ఇచ్చారు, ఎస్సీ నియోజకవర్గం, అది కూడా tdp ఖాతాలో వేశారు. పాలకొండ జనసేన పార్టీకి ఇచ్చారు కాబట్టి ఎస్టీ కాబట్టి ఇక్కడ జనసేనకి వచ్చేట్టుగా వీళ్ళు వేశారు. ఇక్కడ మెజార్టీ దాదాపు ఒక పదివేలు మెజార్టీ ఇచ్చారు. అలాగే కురుపాం tdp కి ఇచ్చారు. పార్వతీపురం కూడా tdp కి ఇచ్చారు. సాలూరు tdp కి ఇచ్చారు. బొబ్బిలి tdp కి ఇచ్చారు. చీపురుపల్లి tdp కి ఇచ్చారు. మరి గజపతి నగరం అనేది tdp కి ఇచ్చారు. మరి ఇవన్నీ దాదాపు tdp కి ఇచ్చారు. అంటే ఓవరాల్గా వాళ్ళు ఏంటంటే వైఎస్ఆర్సీపీకి ముప్పై మాత్రమే ఇచ్చారు, మిగతా నూట నలభై ఐదు tdp కూటమికి ఇచ్చారు. ఇట్లా జరిగింది.
సో ఇంకా నెక్స్ట్ మెయిన్ మనకి ఇక ఇచ్చాపురం నుంచి దాటిన తర్వాత విశాఖ,
ఇక తర్వాత గజపతి నగరంకి వచ్చేసి tdp కి ఇచ్చారు. నెల్లిమర్ల వచ్చేసి జనసేన పార్టీకి ఇచ్చారు. విజయనగరం tdp కి ఇచ్చారు. అలాగే శృంగవరపు కోట tdp కే ఇచ్చారు. అలాగే భీమిలి tdp కే ఇచ్చారు. విశాఖపట్నం ఈస్ట్ tdp కే ఇచ్చారు. విశాఖపట్నం సౌత్ జనసేన పార్టీకి ఇచ్చారు. విశాఖపట్నం నార్త్ బీజేపీకే ఇచ్చారు. విశాఖపట్నం వెస్ట్ వచ్చేసరికి tdp కే ఇచ్చారు. గాజువాక tdp నే, చోడవరం tdp నే, మాడుగుల అది tdp కే ఇచ్చారు. అంటే దాదాపు చాలా వరకు అంటే వైజాగ్ ప్రాంతం tdp కి బాగా అక్కడ ట్రెండ్ ఉందని చెప్తున్నారు, గాలి ఉందని చెప్తున్నారు కాబట్టి వీళ్ళు ఇచ్చిన కూడా వాళ్ళకి ఎక్కువ ఇచ్చారు. ఇక వచ్చి అరకు వ్యాలీకి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీకి ఇక్కడ ఇచ్చారు వాళ్ళు. పాడేరు అరకు వ్యాలీ మాత్రమే ఇచ్చారు. తర్వాత అనకాపల్లి ఇవి జనసేన పార్టీకి ఇచ్చారు. పెందుర్తి జనసేన పార్టీకి ఇచ్చారు. యలమంచిలి జనసేన పార్టీకి ఇచ్చారు. అలాగే పాయకరావుపేటకు వచ్చి tdp కే ఇచ్చారు.
పాయకరావుపేట అనిత డెఫినెట్గా గెలుస్తుంది అనేసి వినికిడి.
tdp కి ఇచ్చారు. ఇరవై నాలుగు వేలు మెజార్టీ వాళ్ళకి ఇచ్చారు. అలాగే నర్సీపట్నం tdp ఇచ్చారు. తుని tdp కే ఇచ్చారు. ప్రత్తిపాడు tdp కే ఇచ్చారు.
ఎక్కడ కూడా ycp ఇక్కడ కనిపించట్లేదు ఈ ఈ నియోజకవర్గాల్లో.
మరి పిఠాపురం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయన అక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి అక్కడ జనసేన పార్టీకి ఇచ్చారు. మెజార్టీ వచ్చేసరికి ముప్పై ఎనిమిది వేలు ఇచ్చారు. చెప్పాలంటే ఇక్కడ మెజార్టీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కనీసం అరవై అరవై లక్ష కాకపోయినా అరవై వేలు తగ్గకుండా మెజార్టీ వస్తుందని అందరూ అంచనా.
ఒక లక్ష మెజార్టీ రావాలి.
కాబట్టి వీళ్ళు మెజార్టీ తక్కువ ఇచ్చారు, ముప్పై ఎనిమిది వేలు ఇచ్చారు వాళ్ళు.
ఈయనకు పోటీగా గీత గారు ఉన్నారు అక్కడ.
గీత గారు ఉన్నారు. ఇక్కడ కాకినాడ రూరల్కి వచ్చేసరికి జనసేన పార్టీకే ఇచ్చారు అది కూడా. మరి పెద్దాపురంకి వచ్చేసరికి tdp కి ఇచ్చారు. అనపర్తి మాత్రం వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. అక్కడ వైఎస్ఆర్సీపీకి ఇచ్చిన చోట్ల కూడా పెద్ద మెజార్టీ లేవు, పద్నాలుగు వేలు ఇచ్చారు, తక్కువ మెజార్టీ ఇచ్చారు.
చాలా తక్కువ మెజార్టీలో గెలుస్తున్నారు.
కాకినాడ సిటీ మళ్ళీ tdp కి ఇచ్చారు. రామచంద్రాపురం tdp కి ఇచ్చారు. ముమ్మిడివరం tdp కి ఇచ్చారు. అమలాపురం tdp కి ఇచ్చారు. ఇక రాజోలు జనసేన ఖాతా కాబట్టి జనసేన, గన్నవరం అక్కడ పి గన్నవరం అది జనసేనకి ఇచ్చారు. అంటే జనసేనకి ఇచ్చిన ఆ సీట్లు కూడా మెజార్టీలు యాభై వేలు పైగా ఉంది రాజోలు.
ఎస్ సార్, ఈ ఎక్కడా కూడా మనకి బీజేపీ కూడా రావట్లేదు అంటే ఎంపీ
అంటే బీజేపీకి ఉన్న చోట ఇచ్చారు. అలాగే కొత్తపేటలో tdp కి ఇచ్చారు, మండపేట tdp కి ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ రాజానగరం వచ్చేసరికి వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. ఇది వైఎస్ఆర్సీపీకి వచ్చిన సీట్లు మెజార్టీలు తక్కువ ఉన్నాయి, ఆరు వేలే.
ఆరు వేలే ఎగ్జాక్ట్లీ.
ఆరు వేలు ఇచ్చారు. ఇక Rajahmundry city T D P, Rajahmundry rural T D P, Jaggampeta T D P, రా రంపచోడవరం మాత్రం వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు, ఇరవై వేలు ఉంది అక్కడ మెజార్టీ. రంపచోడవరం బాగానే ఇచ్చారు వీళ్ళు, ఎక్కువ మెజార్టీ ఇచ్చారు. కొవ్వూరుకు వచ్చేసరికి జనసేన పార్టీకి ఇచ్చారు. నిడదవోలు tdp, ఆచంట tdp, మళ్ళీ ఇది పాలకొల్లు వచ్చేసరికి tdp కి ఇచ్చారు. నరసాపురం జనసేన పార్టీకి ఖాతాలో ఉంది కాబట్టి జనసేన పార్టీకి ఇచ్చారు. ఇది భీమవరం జనసేన పార్టీకి ఇచ్చారు. అలాగే ఉండి రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తున్న నియోజకవర్గం ఇది. ఇక్కడ tdp కి పద్దెనిమిది వేలు మెజార్టీ ఇచ్చారు. ఇది
రఘురామకృష్ణ గారు యాక్చువల్లీ ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ ఎంపీగా పనిచేశారు, బయటకు రావడం జరిగింది. ఉండి నుంచి ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు.
కారుమూరి గారు ఓటమి పాలవుతారనేది ఇక్కడ మనకి లెక్కలు చెప్తున్నాయి. అలాగే తాడేపల్లిగూడెం జనసేన పార్టీకి ఇచ్చారు, ఉంగుటూరు జనసేన పార్టీకి ఇచ్చారు. ఒక దెందులూరు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. ఇది కూడా తొమ్మిది వేలు మెజార్టీ, తక్కువ మెజార్టీనే చెప్పాలంటే.
చాలా తక్కువతో గెలుస్తుంది.
ఏలూరు tdp కి ఇచ్చారు, గోపాలపురం tdp కి ఇచ్చారు. ఇక పోలవరం ఇక్కడ ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఖాతాలో ఇచ్చారు, కొద్దిగా డివైడ్ టాక్ ఉంది ఇక్కడ. అలాగే ఇంకొకటి ఏంటంటే తిరువూరు కూడా కృష్ణా జిల్లాకు వస్తుంది, అది వైఎస్ఆర్సీపీ ఖాతాలో వీళ్ళు వేశారు. అలాగే చింతలపూడికి వచ్చేసరికి tdp కే ఇచ్చారు. ఇది కొంత డివైడ్ టాక్ కూడా చింతలపూడి ఉంది, వాళ్ళకే ఇచ్చారు. డివైడ్ టాక్లో ఇక్కడ రెండు నియోజకవర్గాలు మళ్ళీ పోతే ఇరవై ఎనిమిది అవుతాయి. అక్కడ ముప్పై అనుకుని ఇచ్చారు కాబట్టి ఒక రెండు డివైడ్ టాక్లో ఉన్నాయి. ఒకవేళ ఫలితాలు ఫలితాలు తారుమారైతే మళ్ళీ tdp ఖాతాలోకి వెళ్ళి అనుకోండి, అప్పుడు ఇంకో రెండు సీట్లు తగ్గినట్టే వాళ్ళకి ముప్పై ఐదు సీట్లోంచి. ఇక నూజివీడు, కృష్ణా జిల్లా నూజివీడుకి వచ్చేసరికి tdp కే ఇచ్చారు, గన్నవరం tdp కే ఇచ్చారు, తర్వాత గుడివాడ tdp కే ఇచ్చారు. అంటే ఇక్కడ నాని కొడాలి నాని ఓడిపోతాడు, అక్కడ వల్లభనేని వంశీ ఓడిపోతాడు అనేది వీళ్ళ లెక్కల్లో ఉంది. అక్కడికి వచ్చేసరికి మెజార్టీలు కూడా వీళ్ళు tdp వాళ్ళు కనీసం పద్దెనిమిది పంతొమ్మిది వేలు మెజార్టీలు కనిపిస్తున్నాయి. నూజివీడు మాత్రం ఒక పదకొండు వేలు మెజార్టీ కనిపిస్తుంది. ఇక కైకలూరుకి వచ్చేసరికి అది బీజేపీ ఖాతా కాబట్టి ఇది బీజేపీకి కామినేని గారికి బాగా అనుకూలంగా ఉంది. పెడనకు వచ్చేసరికి tdp ముప్పై వేలు దాదాపు పైచీలకు మెజార్టీ ఇక్కడ పెడనలో ఇచ్చారు. అలాగే మచిలీపట్నం tdp ఇది కూడా ముప్పై వేలు పైనే ఉంది. అలాగే అవనిగడ్డ జనసేన ఖాతాలో ఉంది కాబట్టి ఇది కూడా దాదాపు ఇరవై ఎనిమిది వేలు మెజార్టీ ఉంది. అంటే కృష్ణా జిల్లా పూర్తిగా పామర్రు, ఇక్కడ కూడా పామర్రు కూడా tdp కే ఇచ్చారు వీళ్ళు పద్నాలుగు వేలు మెజార్టీ.
ఈ కృష్ణా జిల్లా మొత్తం కూడా tdp అలయన్స్ గెలిచి
గతంలో పామర్రు అనిల్ కొంత గెలవచ్చు అన్నారు, కానీ ఇప్పుడు వీళ్ళు సర్వేలో అనిల్ కూడా ఓడిపోతాడు అనేది ఇచ్చేశారు. ఇక పెనమలూరుకు వచ్చేసరికి tdp ఖాతాలో వేశారు. ఇది జోగి రమేష్ పోటీ చేస్తున్న నియోజకవర్గం, అట్లా ఇది ఉంది. ఇక Vijayawada west Bharatiya Janata Party, Vijayawada central T D P, Vijayawada east T D P, Mylavaram T D P, Nandigama T D P, Jaggayyapeta T D P. తర్వాత పెదకూరపాడుకు వచ్చేసరికి గుంటూరు జిల్లాకు వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ ఎనిమిది వేలు మెజార్టీ. ఎక్కడైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇచ్చిన దాంట్లో మెజార్టీలు కూడా తక్కువ ఉన్నాయి. ఇక తాడికొండ ఎస్సీ tdp కి ఇచ్చారు. మంగళగిరి tdp లోకేష్ గారు మరి ముప్పై ఎనిమిది వేలు పైచిలకు మెజార్టీతో గెలవబోతున్నారని చెప్తున్నారు. పొన్నూరు tdp, Vemuru T D P, Repalle T D P. ఇక తెనాలికి వచ్చేసరికి జనసేన పార్టీ నాదెండ్ల మనోహర్ గారు గెలుస్తున్నారనేది తెలిసిపోతుంది. ఇక బాపట్ల వైఎస్ఆర్సీపీ, ఇది బాపట్ల వైఎస్ఆర్సీపీ అనేది అది
క్రిస్టియానిటీ ఓట్స్ ఎక్కడున్నాయి?
ఎక్కువ ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు వీళ్ళు. అక్కడ కూడా ఏడు వేలే మెజార్టీ. ఇక ప్రత్తిపాడుకు వచ్చేసరికి ఇక్కడ గుంటూరు జిల్లా ముప్పై రెండు వేలు చిల్లర ఉంది majority. Guntur west T D P, Guntur east T D P, ఇక Chilakaluripet T D P, Narasaraopet T D P, Sattenapalli T D P, Vinukonda T D P. ఇక Gurazala T D P, Macherla T D P, Yerragondapalem T D P, Darsi T D P, Paruchuru T D P, Addanki T D P. Prakasam జిల్లాలో కూడా tdp హవానే ఉంది. ఒక చీరాల మాత్రం వైఎస్ఆర్సీపీ ఉంది. ఇక్కడ పదిహేడు వేల మెజార్టీ వాళ్ళకి ఇచ్చారు. సంతనూతలపాడు వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు, పన్నెండు వేల మెజార్టీలో ఉంది. ఇక ఒంగోలు, కందుకూరు, కొండపి, మార్కాపురం, గిద్దలూరు ఇవన్నీ tdp నే. ఇక కనిగిరికి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు, ఇరవై మూడు వేల మెజార్టీ కనిగిరికి ఇచ్చారు. ఇక కావలి, ఆత్మకూరు, కొవ్వూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, సర్వేపల్లి, తర్వాత గూడూరు ఇవన్నీ కూడా tdp నే. సూళ్ళూరుపేట tdp, వెంకటగిరి tdp. ఇక ఉదయగిరి మాత్రం వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు, పదిహేను వేలు మెజార్టీ ఇచ్చారు, ఇచ్చారు, అనుకూలంగా ఉంది.
బద్వేలు పదిహేడు వేలు.
ఇక రాజంపేటకు వచ్చేసరికి tdp, కడపకు వచ్చేసరికి tdp కి ఇచ్చారు. అంటే కడప tdp కి, కడప tdp ఇవ్వడం అనేది గ్రేటు,
అది యాక్చువల్గా ఆయన సొంత నియోజకవర్గం.
సొంత నియోజకవర్గం కాబట్టి.
ఇంకా కోడూరు,
కోడూరు జనసేన పార్టీ, రాయచోటి వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. అంటే పులివెందుల వైఎస్ఆర్సీపీ, ఎందుకంటే వాళ్ళ అడ్డా కాదు ఇది. కమలాపురం వైఎస్ఆర్సీపీ, జమ్మలమడుగు వైఎస్ఆర్సీపీ. ఇక పొద్దుటూరు, మైదుకూరు, ఆళ్లగడ్డ, శ్రీశైలం, నందికొట్కూరు, కర్నూలు, పాణ్యం, నంద్యాల, బనగానపల్లి, డోను, తర్వాత పత్తికొండ, కొడుమూరు ఇవన్నీ tdp ఖాతాలో ఉన్నాయి. ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ రెండు వైఎస్ఆర్సీపీ ఖాతాలో ఉన్నాయి. ఇది తొమ్మిది వేలు ఎమ్మిగనూరు తొమ్మిది వేలు మెజార్టీ ఇచ్చారు వీళ్ళు.
ఆదోని, ఆలూరు
బీజేపీ ఖాతాలో వేశారు. ఆలూరు tdp కి ఇచ్చారు. రాయదుర్గం మాత్రం వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు, రెండు వేల మెజార్టీని ఇచ్చారు. కాబట్టి ఇది ఫలితాలు తారుమారయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇక గుంతకల్లు వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. తర్వాత ఉరవకొండ tdp కి ఇచ్చారు. తాడిపత్రి tdp, సింగనమల tdp, అనంత తర్వాత Anantapur urban T D P, Kalyandurg T D P, Raptadu T D P, Madakasira T D P, Hindupur మరి బాలయ్య బాబు దగ్గర అనుకూలంగా ఉంది, tdp కే ఉంది. పెనుకొండ tdp, పుట్టపర్తి tdp. ఇక ధర్మవరం వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, కదిరి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, తంబళ్ళపల్లి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ ఇచ్చారు. పీలేరు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు, తొమ్మిది వేల మెజార్టీ. మదనపల్లి tdp కి ఇచ్చారు. ఆ తర్వాత పుంగనూరు వై వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. తర్వాత చంద్రగిరి tdp ఇచ్చారు. Tirupati T D P, Srikalahasti T D P, Satyavedu, Nagari, తర్వాత గంగాధర నెల్లూరు tdp కి ఇచ్చారు. ఇక చిత్తూరు, పూతలపట్టు ఈ రెండు వైఎస్ఆర్సీపీ ఖాతాలో వేశారు.
వెయ్యి ఆరు వందల ముప్పై ఎనిమిది మెజారిటీతో మాత్రమే చిత్తూరు.
తక్కువ అవి కూడా అవి అటు ఇటు అవుతే చెప్పలేము ఇలాంటివి. పలమనేరు వచ్చి tdp ఇచ్చారు. కుప్పం Chandrababu నాయుడు గారు దాదాపు ముప్పై వేల పైచిలుకు మెజార్టీతో ఆయన గెలుస్తారనేది వీళ్ళు ఇచ్చారు. ఇట్లా ఓవరాల్గా ఏంటంటే ముప్పై నూట నలభై ఐదు వన్ సెవెంటీ ఫైవ్ ఇలా ఇచ్చారు. కాబట్టి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు Why not one seventy five ఇలాంటి పదాలన్నీ కరెక్ట్ కాదు, ఫలితాలు అనేవి ఇలా ఉంటాయని ఈ సర్వే చెప్తుంది. మరి ఎలా ఉంటుందో చూద్దాం.
ఎస్, అవును sir. Thank you sir.
Thank you.